అందరికీ నమస్కారం. మనం రోజూ మాట్లాడే మాటల్లోనే ఓ రకమైన సంగీతం దాగి ఉంటుందని ఎప్పుడైనా అనిపించిందా? అంటే కొన్ని వాక్యాలు వింటుంటే ఎందుకంత బావుంటాయి? వాటిలో ఏదో తెలియని ఒక రిధం ఉంటుంది. ఆ రహస్యమేంటో తెలుసా? అదే శబ్దాలంకారాలు. ఈరోజు మనం భాషకు అందాన్నిచ్చే ఈ అలంకారాల వెనుకున్న మ్యాజిక్ని చూద్దాం. సరే, మనం ఈరోజు ఏం తెలుసుకోబోతున్నామో ఒకసారి చూసేద్దాం. ముందుగా అలంకారం అంటే ఏంటో బేసిక్స్ నుంచి మొదలు పెడదాం. తర్వాత శబ్దం, అర్థం ఈ రెండిటి మధ్య తేడా ఏంటో చూస్తాం. ఆ తర్వాత అసలు మజా మొదలవుతుంది. అనుప్రాస, అంత్యానుప్రాస, యమకం ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలని కొన్ని మంచి ఉదాహరణలతో తెలుసుకుందాం. ఇక చివరిగా ఓ కొత్త ఆలోచనతో ఈ టాపిక్ని ముగిద్దాం. రైట్, ఇక మొదలు పెడదాం. పునాది. అసలు ఈ అలంకారం అంటే ఏంటి? దీని గురించి పెద్ద పెద్ద డెఫినేషన్స్ చెప్పే ముందు ఆ అందాన్ని మనమే స్వయంగా ఫీలవుదాం. ఇప్పుడు ఈ వాక్యం వినండి. చిటపట చినుకులు పటపట కురిసెను. ఆ సౌండ్స్లో ఉన్న రిధం గమనించారా? వింటుంటేనే వర్షం పడుతున్న సీను కళ్లముందు కదులుతున్నట్టుంది కదా. అసలు ఇంతకీ ఈ వాక్యానికి ఆ అందం ఎలా వచ్చింది? దాని మీనింగ్ వల్లేనా? లేకపోతే ఆ పదాల శబ్దంలోనే ఏదో మ్యాజిక్ ఉందా? దానికి సమాధానమే అలంకారం. సింపుల్గా చెప్పాలంటే అలంకారాలు అనేవి భాషకు వేసే నగలు లాంటివన్నమాట. మనం చెప్పే మాటల్ని ఇంకా అందంగా, పవర్ఫుల్గా మార్చే టెక్నిక్స్ ఇవి. ఓకే, ఈ అందాన్ని క్రియేట్ చేయడానికి మనకు రెండు దారులున్నాయి. ఈ రెండింటి మధ్య తేడా అర్థమైతే చాలు, మొత్తం టాపిక్ ఈజీగా అర్థమైపోతుంది. అలంకారాలు బేసిక్గా రెండు రకాలు. ఒకటి శబ్దాలంకారాలు, రెండు అర్థాలంకారాలు. పేర్లోనే ఉంది కదా, శబ్దాలంకారాలు అంటే సౌండ్ బ్యూటీ మీద ఫోకస్ చేస్తాయి. అంటే వినడానికి ఎలా ఉందన్నదే ముఖ్యం. ఇక అర్థాలంకారాలు అవి మీనింగ్ బ్యూటీ మీద ఫోకస్ చేస్తాయి. కానీ ఈరోజు మన ఫోకస్ అంతా కేవలం శబ్దాల మీదే. ఆ సౌండ్ మ్యాజిక్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. సరే, మనం మొదటి శబ్దాలంకారానికి వచ్చేద్దాం. దాని పేరు అనుప్రాస. సింపుల్గా చెప్పాలంటే ఇది రిపిటేషన్తో చేసే ఒక ఆర్ట్. ఒకే ఒక టెక్నిక్ అంటే రిపిటేషన్ని వాడుకుని ఎన్ని రకాల అద్భుతాలు చేయొచ్చో చూద్దాం. ఇందులో మనం ఒక మూడు రకాలు చూస్తాం. దీన్ని మనం మూడు స్టెప్స్లో చూద్దాం. స్టెప్ 1 వృత్తి అనుప్రాస, అంటే సింపుల్ రిపిటీషన్. స్టెప్ 2 ఛేకానుప్రాస. ఇక్కడ రిపిటీషన్ ఉంటుంది కానీ మీనింగ్ మారిపోతుంది. స్టెప్ 3 లాటానుప్రాస. ఇది కొంచెం ట్రిక్కీ. రిపిటీషన్ ఉంటుంది, మీనింగ్ కూడా సేమ్, కానీ దాని ఇంపార్టెన్స్ మారిపోతుంది. చూద్దాం ఎలాగో.
మొదటిది వృత్యనుప్రాస. ఇది చాలా సింపుల్. ఒక వాక్యంలో ఒకే హల్లు అంటే కాన్సనెంట్ సౌండ్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వడం. అలా రిపీట్ అవ్వడం వల్ల వినడానికి ఒక మ్యూజికల్ ఫీల్ వస్తుంది, అంతే. మనం స్టార్టింగ్లో అనుకున్న ఎగ్జాంపుల్ ఉంది కదా, చిటపట చినుకులు పటపట కురిసెను. ఇందులో టా అనే సౌండ్ ఎన్నిసార్లు రిపీట్ అయిందో చూడండి. అదే వృత్యానుప్రాస. ఇంకో ఎగ్జాంపుల్, జలజల కాలువలు గలగలపారెను. ఇక్కడ లా సౌండ్ క్రియేట్ చేసిన ఆ రిధమే వృత్యానుప్రాస అన్నమాట. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్దాం. చేకానుప్రాస. ఇక్కడ కథ కొంచెం ట్విస్ట్ అవుతుంది. ఇక్కడ కూడా రిపిటిషన్ ఉంటుంది. ఒకే పదం వెంట వెంటనే వస్తుంది, కానీ ప్రతిసారీ దాని మీనింగ్ కంప్లీట్గా మారిపోతుంది. వినడానికి ఒకేలా ఉంటుంది, కానీ అర్థం వేరు. ఒక వర్డ్ ప్లే లాంటిది. ఈ ఎగ్జాంపుల్ చూడండి. పాప సంహరుడు హరుడు. ఇక్కడ హరుడు అనే పదం రెండుసార్లు అది పక్కపక్కనే వచ్చింది. మొదటిసారి హరుడు అంటే హరించేవాడు, అంటే పాపాలను తీసేసేవాడు అని. రెండోసారి హరుడు అంటే సాక్షాత్తు శివుడు. చూశారుగా, పదం ఒకటే కానీ రెండు వేరువేరు మీనింగ్స్. ఇదే చేకానుప్రాస మ్యాజిక్. ఇక మూడోది లాటానుప్రాస. ఇది ఇంకాస్త సటిల్, అంటే చాలా సూక్ష్మమైనది. ఇక్కడ కూడా పదం రిపీట్ అవుతుంది, మీనింగ్ కూడా మారదు. మరి తేడా ఏంటి అంటారా? తేడా అంతా దాని ఇంపార్టెన్స్లో లేదా సిగ్నిఫికెన్స్లో ఉంటుంది. ఉదాహరణకి కమలాక్షునర్చించు కరములు కరములు. ఇక్కడ మొదటిసారి కరములు అంటే జస్ట్ చేతులు అని అర్థం. కాని రెండోసారి అదే కరములు అన్నప్పుడు దాని వెనకున్న భావం మారుతుంది. అవి మామూలు చేతులు కావు, దేవుణ్ణి పూజించినందుకు సార్థకమైన చేతులు, గొప్ప చేతులు అని అర్థం వస్తుంది. అంటే మీనింగ్ ఒకటే అయినా ఆ పదం యొక్క వాల్యూ పెరిగింది. సో ఈ రెండిటి మధ్య తేడా క్లియర్గా అర్థమైంది కదా. చేకానుప్రాస అంటే అర్థంలో తేడా, అంటే డిఫరెన్స్ ఇన్ మీనింగ్. అదే లాటానుప్రాస అంటే తాత్పర్యంలో తేడా, అంటే డిఫరెన్స్ ఇన్ సిగ్నిఫికెన్స్. అంతే సింపుల్. సరే, అనుప్రాస వరల్డ్ నుంచి బయటకొచ్చి ఇంకో ఇంట్రెస్టింగ్ అలంకారానికి వెళదాం. దాని పేరు అంత్యానుప్రాస. నిజానికి ఇది మనందరికీ చాలా బాగా తెలుసు. అదేనండి మన పాటల్లో పద్యాల్లో వచ్చే రైమింగ్. అంత్యానుప్రాస అంటే చాలా సింపుల్. వాక్యాల చివర్లో ఒకే సౌండ్ రిపీట్ అవ్వడం. ఈ ఎగ్జాంపుల్ చూడండి, ప్రతి లైన్గా అనే సౌండ్తో ఎండ్ అవుతోంది కదా. దీనివల్ల వినడానికి ఒక మంచి రిధం వస్తుంది. మనం వినే ఆల్మోస్ట్ ప్రతి తెలుగు సినిమాలో ఈ ప్రాస ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఫైనల్గా అన్నింటికంటే కొంచెం కాంప్లెక్స్ కానీ చాలా ఇంట్రెస్టింగ్ అయిన అలంకారానికి వచ్చేశాం. దాని పేరు యమకం.
ఇది నిజంగా ఒక వర్డ్ మ్యాజిక్ షో లాంటిది. యమకంలో కూడా ఒకేలా వినిపించే పదం వేర్వేరు మీనింగ్స్తో రిపీట్ అవుతుంది. మరి ఛేకానుప్రాసకి దీనికి తేడా ఏంటి అని అడగొచ్చు. తేడా ఏంటంటే ఛేకానుప్రాసలో పదం వెంట వెంటనే వస్తుంది, కానీ యమకంలో ఆ పదం కొంచెం గ్యాప్ ఇచ్చి వస్తుంది. ఈ గ్యాప్ వల్లే వినేవాళ్లకి ఆ కిక్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ని కొంచెం జాగ్రత్తగా చూద్దాం. ఇది చాలా బ్రిలియంట్. ఇక్కడ లేమా అనే సౌండ్ 4 సార్లు 4 వేర్వేరు మీనింగ్స్తో వస్తుంది. మొదటి లైన్లో లేమా అంటే ఓ లేడీ అని పిలుపు. రెండో లైన్లో లేమా అంటే మనం చెయ్యలేమా అని ఒక క్వశ్చన్. మూడో లైన్లో లే మాను అంటే లే ఆపు అని ఒక కమాండ్. ఇక నాలుగో లైన్లో లే మా అంటే లే మా విల్లును తీసిపో అని ఒక ఇన్స్పిరేషన్. అద్భుతం కదా! ఒకే సౌండ్, ఎన్ని మీనింగ్స్. ఇదే యమకం. సో మన ప్రయాణంలో చివరికి వచ్చేశాం. ఇప్పటిదాకా మనం ఏం నేర్చుకున్నామో ఒకసారి క్విక్గా రీక్యాప్ చేసుకుందామా? మొత్తం 5 శబ్దాలంకారాలు చూశాం. వృత్యనుప్రాస అంటే కాన్సొనెన్స్ రిపీట్ అవడం, ఛేకానుప్రాస అంటే పక్కపక్కనే రిపీట్ అయ్యి మీనింగ్ మారడం, లాటానుప్రాస అంటే పక్కపక్కనే రిపీట్ అయ్యి ఇంపార్టెన్స్ మారడం, అంత్యానుప్రాస అంటే లైన్ చివర్లో రైమింగ్, ఫైనల్గా యమకం అంటే గ్యాప్తో రిపీట్ అయ్యి మీనింగ్ మారడం. ఇప్పుడు ఈ సౌండ్ ప్యాటర్న్స్ గురించి తెలిసింది కదా. ఒకసారి ఆలోచించండి. మనం వినే లేటెస్ట్ తెలుగు పాటల్లో, సినిమా డైలాగుల్లో లేదా యాడ్స్లో ఇలాంటివెక్కడైనా గమనించారా? ఇకపై ఏదైనా విన్నప్పుడు వీటిని కనిపెట్టడానికి ట్రై చేయండి. మన చుట్టూ ఉన్న భాషలో దాగి ఉన్న ఈ సంగీతాన్ని ఓ కొత్త కోణంలో ఎంజాయ్ చేయండి.